జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టమోధ్యాయంలోని 19, 20, 21 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 19వ శ్లోకం. భూతగ్రామః సా ఏవాయాం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే వశః పార్థ ప్రభవత్యహ రాగమే. దీని యొక్క భావము, బ్రహ్మదేవుని పగటి సమయము ఆరంభమైనప్పుడు జీవులందరూ మరల మరల వ్యక్తమగుచు అతని రాత్రి ఆరంభమైనంతనే వివశులై నశింతురు. ఈ భౌతిక జగత్తునందే కొనసాగుటకు యత్నించు మందబుద్ధులు ఉన్నతలోకములను చేరినను నిశ్చయముగా ఈ భూలోకమునకు తిరిగి రావలసి వచ్చును. వారు బ్రహ్మదేవుని పగటి సమయమున ఈ భౌతిక జగత్తునందలి ఊర్ధ్వ అధోలోకములందు తమ కార్యములను ప్రదర్శింపగలరు. కానీ బ్రహ్మదేవుని రాత్రి అరుదెంచగనే వారందరూ నశించిపోవుదురు. వారు తమ భౌతిక కామ్య కర్మలపై బ్రహ్మదేవుని పగటి సమయమున పలు విధములైన దేహములను పొందుదురు అని ఈ దీని యొక్క భావము. 20వ శ్లోకం. పరస్తస్మాత్తు భావోన్యో వ్యక్తో వ్యక్త సనాతనః యః స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. దీని యొక్క భావము, ఈ వ్యక్తావ్యక్త జగత్తునకు అతీతమైన శాశ్వతమైన మరి ఒక అవ్యక్త ప్రకృతి కలదు. అది పరమోత్కృష్టమును నాశరహితమును అయ్యున్నది. ఈ భౌతిక జగత్తునందు గల సమస్తము నశించినను అది మాత్రము యథాతథముగా నిలిచియుండును. శ్రీకృష్ణుని ఉత్కృష్టమైన ఆధ్యాత్మిక శక్తి దివ్యమును శాశ్వతమును అయ్యున్నది. బ్రహ్మదేవుని పగటి సమయమునందు వ్యక్తమై అతని రాత్రి సమయమున నశించు భౌతిక జగత్తు యందలి మార్పులకు అది అతీతమయ్యుండును. శ్రీకృష్ణుని ఉన్నత శక్తి భౌతిక ప్రకృతి గుణమునకు పూర్తిగా వ్యతిరేకమైనది. ఉన్నత మరియు న్యూన ప్రకృతులు ఇదివరకే సప్తమాధ్యాయమున వివరింపబడినవని భావము. ఇప్పుడు 21వ శ్లోకం. అవ్యక్తోక్షర ఇత్యుక్తస్తమాహు పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. దీని యొక్క భావము, వేదాంత తత్వజ్ఞులు దేనిని అవ్యక్తమనియు అక్షరమనియు వర్ణింతురో, ఏది పరమలక్ష్యముగా తెలియబడుచున్నదో, ఏ ప్రదేశమును పొందిన పిమ్మట జీవులు వెనుకకు తిరిగిరాడో అది ఏ నా దివ్యధామము. దేవాది దేవుడైన శ్రీకృష్ణుని దివ్యధామము బ్రహ్మ సంహిత యందు చింతామణి ధామము అనగా కోరికలన్నీ నెరవేరునట్టి స్థానముగా వర్ణింపబడినది.
గోలోక బృందావనముగా పిలువబడు శ్రీకృష్ణుని ధామము చింతామణులతో నిర్మితమైన సౌధములతో అలలారుచుండును. అక్కడ కోరినంతనే అన్ని రకములైన భక్ష్యములను సమకూర్చు కల్పవృక్షములు మరియు అక్షయముగా పాలనొసగు సురభి ధేనువులనబడు కామధేనువులు కూడా ఉండును అని భావము. జై శ్రీకృష్ణ అండి. మరో శ్లోకంలో రేపటి వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీకృష్ణ.